ప్రతిరోజు ఎన్నో అబద్ధాలు చెప్తూ వారి ఆనందం కోసం, వారి స్వలాభం కోసం ఎంతోమందిని మోసం చేస్తూ అబద్ధాలతో బ్రతికేవారు కోకొల్లలు. వారి యొక్క అబద్ధాలు బట్టి వారి జీవితంలో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటారు. వారు చెప్పే అబద్ధాలను బట్టి వారి కుటుంబంలో వారికి ఎన్నో అవమానాలు ఎదురవుతూనే ఉంటాయి. చివరికి వీరు అబద్ధం చెప్పకుండా ఉండలేరు. అసలు నిజం అనేది వీరి నోట రాకుండా అబద్ధాల ద్వారానే రోజులు గడుపుతూ ఉండేవారు చాలామంది ఉన్నారు. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, అబద్ధికుడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. బైబిల్ గ్రంథంలో అననీయ సప్పీరా అనే దంపతులు ఉన్నారు. వారు దేవునికి ఒక వాగ్దానం చేశారు. మా భూమిని అమ్మి ఆ వెలను దేవునికి ఇస్తామని వాగ్దానం చేశారు. దేవుని పేరట అమ్మినప్పుడు చాలా అధిక లాభం వచ్చింది. కానీ వారు కొంత తమ అవసరాల నిమిత్తం దాచుకుని కొంత తెచ్చి దేవుని సన్నిధికి ఇస్తారు. పేతురు ఈ విధంగా అంటాడు కదా, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, దేవునికి వాగ్దానం చేసిన తర్వాత అది దేవునిది. నీవు దేవునితోనే అబద్ధమాడావు, మనుషులతో కాదు, నీవు దేవునితోనే అబద్ధమాడావు అని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఈ విధంగా చెప్తుండగానే అననీయ అక్కడికక్కడే తన ప్రాణాల్ని కోల్పోయాడు. ఆ తర్వాత తన భార్య కూడా ఆ విధంగానే చనిపోయింది. దేవునితో అబద్ధం ఆడిన కారణము చేత వారు మరణాన్ని పొందుకున్నారు. బైబిల్ గ్రంథంలో అనేక మంది అబద్ధమాడటం ద్వారా ఎన్నో శాపాలు పొందుకున్నారు. కానీ యథార్థవంతులు మాత్రము దేవుని దగ్గర నుంచి అనేకమైన మేలులు, ఆశీర్వాదాలు పొందుకున్నారు. నీ జీవితంలో నీవు అబద్ధం ఆడుట చేత కొంత సంతోషాన్ని, కొంత లాభాన్ని నీవు పొందుకుంటావు. కానీ యథార్థ యథార్థవంతుడిగా నీవు బ్రతికినట్లయితే దేవుని దగ్గర నుంచి అనేకమైన మేలులు నీవు పొందుకుంటావు. అధికముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అధికమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటూ అల్ప సంతోషాన్ని కోరుకుంటూ అబద్ధికుడిగా మిగిలిపోతున్నావేమో. నీ జీవితాన్ని మార్చుకున్నట్లయితే దేవుని ఆశీర్వాదాన్ని నీవు చూస్తావు.